తాజా వంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఆకాకరకాయ వాక్కాయ ఫ్రై. ఆకాకరకాయలు సైజు పావు కేజీ తీసుకుని ఈ పైన అంతా గరుగ్గా ఉంది కదా, ఇదంతా తీసేసుకుని ఈ రకంగా చీరికలు చేసుకోవాలి. కాయ నాలుగు చీరికలు చేసుకోవాలి. అలాగే వాక్కాయ వాక్కాయలు కూడా పావు కేజీ ఉంటాయి. ఇవి కూడా అంతే, పప్పు తీసేసుకుని నాలుగు చిరుకులు చేసి పప్పు తీసేసి ఇలా శుభ్రం చేసి ఉంచుకోవాలి. రెండు సమానమే. ఇప్పుడు ఆకాకరకాయ ఫ్రై ఎలా చేయాలి ఇదంతా విధి విధానం అంతా చూపిస్తానండి. మరి ఆలస్యం ఎందుకండి, వీడియో చూసేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
స్టవ్ వెలిగించుకుని రెండు గ్లాసులు వాటర్ స్టవ్ మీద పెట్టి ఈ రకంగా మరుగుతూ ఉండగా ఒక అర టీ స్పూను రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. వేసినాక ఈ కోసిన కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఒకసారి పొంగు వస్తే సరిపోతుంది, ఎక్కువ ఏమీ ఉడికిపోక్కర్లేదు. ఇలాగ ఒక పొంగు వస్తే సరిపోతుంది. పొంగు వచ్చాక తీసేసుకుని ఒక జాలీలో వేసేసుకోవాలి. ఆ కాకరకాయ ముక్కలు ఈ రకంగా ఉడుకుతున్నాయి కదా, ఈ ఉడికి ఉడికి ఇంకా స్టవ్ ఆపేసి జాలీలో వేసేసుకుంటే వాటర్ అంతా వాడిపోతుంది. ఇలా జాలీ పెట్టుకుని జాలీలో వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉంటే వాటర్ అంతా వాడిపోతుంది. స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత ఒకే ఒక స్పూను పోసుకోవాలి ఆయిల్. ఆయిల్ ఎక్కువ పోయకూడదు. అందులో ఒక స్పూను ధనియాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా పావు టీ స్పూన్ కన్నా తక్కువే, ఊరికే వేసామన్న పేరు కంటే. అవి వేగుతూ ఉండగా ఒక ఐదారు వెల్లుల్లి రేకులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కాస్త దోరగా వేగిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి కూరలో పైన చల్లుకోవటానికి. వేపించిన అన్నీ చల్లారిపోయినాయి. మిక్సీలో ఒక తిప్పి తిప్పేసుకుంటే మనం కూరలో చల్లుకుంటే బాగుంటుంది. ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేపించి మిక్సీ ఈ రకంగా పెట్టుకోవాలి, పొడి పొడిగా ఈ రకంగా పెట్టుకో. స్టవ్ వెలిగించుకుని ఈ సైజు పాన్ పెట్టుకుని కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, నాలుగైదు ఎల్లుల్లి రేకలు చితగొట్టేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. అవి ఎగుతా ఉండగానే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు చిరుకులు చేసేసుకోవాలి. ఆ తాలింపు సరుకులన్నీ వేగాక ఒక ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కల్లోనే ఒక అర టీ స్పూను సాల్టు, చిన్న స్పూను పసుపు. ఉల్లిపాయ ముక్కలన్నీ ఒకసారి వేగాలి. ఒక ఐదు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టేస్తే ఉల్లిపాయ ముక్క అంతా వేగిపోతుంది.
ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోయినాయి. వేగిపోయాక ఇప్పుడు వాక్కాయ ముక్కలు వేసేసుకో. వేసేసి అవి కూడా ఒక ఐదు నిమిషాలు ఉంటే వాక్కాయ ముక్క అంత మగ్గిపోతుంది. వాక్కాయ ముక్కలు సగం మగ్గాక ఆ కాకరకాయ ముక్కలు బాయిల్ చేసి పక్కన పెట్టాను కదా, అవి కూడా వేసేసుకోవాలి. వేసేసి ఇవన్నీ సమానం కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉంచేస్తే అన్నీ సమానంగా మగ్గిపోతాయి. కాకరకాయ ముక్కలు వాక్కాయ ముక్కలు ఈ రకంగా మగ్గిన తర్వాత ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది సమానం కలుపుకున్నాక ఇది మిక్సీ పెట్టి ఉంచాం కదా, ధనియాలు మిరపకాయలన్నీ ఈ ఈ పొడి కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని స్టవ్ సిమ్లోనే ఉంచి కొంత అటు ఇటు అంతా సమానంగా కలిపి ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుదామండి. కాకరకాయ ముక్క అంత గమ్ముని ఎంత బాయిల్ చేసినా కానీ ఇంకా అంతగా ఉడకదు గమ్ముని, అందుకని కాసేపు ఉంచుతాం. ఒక ఐదు నిమిషాలు ఉంచితే కాసేపు మళ్ళీ మూత పెట్టేసి ఉంచేద్దాం. ఆ కాకరకాయ వాక్కాయ అంతా మగ్గిపోయిందండి. పైన కాస్త కొత్తిమీర చల్లేసుకున్నాం. బాగుందండి, నచ్చిందండి మీకు ఆ కాకరకాయ వాక్కాయ ఫ్రై ఇలా చేసుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసండి? మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఇప్పుడైనా మీరు ట్రై చేస్తారు ఇలాగా? చాలా ఆరోగ్యం చాలా మంచిది, టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా అందరూ ఇష్టంగానే తినొచ్చండి. ఇది చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Please subscribe, share and like. Thank you.